య మంగళాయ మహోజసి నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో విశ్వావసనామ సంవత్సరం దక్షిణాయనం ఆషాఢబూళ అష్టమి శుక్రవారం అశ్విని నక్షత్రం జూలై పద్దెనిమిదో తారీఖు అదావిధంగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత్ సేవ సుప్రభాత్ సేవలో భాగస్వాములు కా గురువారు దానికి తగిన చెల్లించాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధనం ప్రాతర ఆరాధనలో భాగస్వాములు దానికి తగిన ప్రశం చేసి సంప్రదాయ వస్త్రధారణతో ప్రభు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య ప్రభుల సేవాకాలం అంతరం ధూపసేవ ధూప సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహత్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదన అయిన తర్వాత నిత్య హోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చార్తమర్తివృష్టి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాచేస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిది గంటలకు తాయారు సన్నిధిలో శుక్రవార ప్రయుక్తంగా సహస్రామార్చనం కుంకుమార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గరుడి సేవ తొమ్మిదిన్నర గంటలకు నిత్య కళ్యాణం ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాబోరు వారు ఆయా సేవలకు తగిన గర్భించే చేయించి సంప్రదాయ వస్తారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు మధ్యాహ్నం పదకొండు గంటల పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ నివేదన వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది శుక్రవారం ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకారం ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుగుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు దర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ప్రధాన ఆలయంలో సహసనామాచరణ జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దాన్ని తగిన చెల్లించి సంప్రదాయ వృష్టధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు శుక్రవారం ప్రయుక్తంగా సాయంకాలం ఐదున్నర గంటలకు తయారు సువర్ణమ్మవార్ల బేడా తిరువిధి మహోత్సవం జరుగుతుంది రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగినప్పుడు సంక్షేమించి సంప్రదాయ విష్టధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది